om shanti. ఈరోజు జూన్ 5వ తేదీ 2025. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, అనంతమైన సుఖాల కొరకు మీకు అనంతమైన జ్ఞానం లభిస్తుంది. మీరు మళ్ళీ రాజయోగ శిక్షణ ద్వారా రాజ్యాన్ని తీసుకుంటున్నారు అంటున్నారు బాబా. ప్రశ్న: ఏ విషయంలో మీ ఈశ్వరీయ కుటుంబము పూర్తిగా సాటిలేనిది? సమాధానం: ఈ ఈశ్వరీయ కుటుంబంలో కొందరు ఒకరోజు పిల్లలు, కొందరు 8 రోజుల పిల్లలు, కానీ అందరూ చదువుకుంటున్నారు. తండ్రే టీచర్గా అయి తన పిల్లల్ని చదివిస్తున్నారు. ఇది అద్భుతమైన విషయము. ఆత్మ చదువుకుంటుంది, ఆత్మయే బాబా అని అంటుంది. బాబా మళ్ళీ పిల్లలకు 84 జన్మల యొక్క కథను వినిపిస్తారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఏ విషయంలోనూ సంశయ బుద్ధిగా అవ్వరాదు. మాయ తుఫాన్లను మహావీరులుగా అయి దాటుకోవాలి. మాయ తుఫాన్లు కదిలించలేని విధంగా యోగంలో ఉండాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, వివేకవంతులై మీ జీవితాన్ని ఈశ్వరీయ సేవలో ఉపయోగించాలి. సత్యసత్యమైన ఆత్మిక సమాజ సేవకులుగా అవ్వాలి. ఆత్మిక చదువును చదవాలి మరియు చదివించాలి. ఈరోజు వరదానం, అహంభావము మరియు వహంభావం అంటే భ్రమను సమాప్తం చేసి దయాహృదయులుగా అయ్యేవారు విశ్వ కళ్యాణకారి భవ. వరదానం యొక్క వివరణ: ఎటువంటి అవగుణం కలిగిన, కఠిన సంస్కారం కలిగిన, తక్కువ బుద్ధి కలిగిన, సదా గ్లాని చేసే ఆత్మగా ఉన్నప్పటికీ ఎవరైతే దయాహృదయము గల విశ్వ కళ్యాణకారి పిల్లలుగా ఉంటారో వారు సర్వ ఆత్మల పట్ల లాఫుల్తో పాటు లవ్ఫుల్గా ఉంటారు.
ఎవరైతే అంటే వీరైతే ఎప్పుడూ మారనే మారరు, వీరు ఇలాంటి వారే అనే వహంలోకి అంటే భ్రమలోకి రాకుండా ఉంటారు. లేక వీరు ఏ పని చేయలేరు, నేనే అంతా చేస్తాను, వీరేమీ చేయరు అనేటటువంటి అహంలోకి కూడా రారు. ఇటువంటి అహాన్ని మరియు భ్రమను వదిలి వారిలోని బలహీనతలు లేక చెడులు తెలిసి కూడా క్షమించే దయాహృదయం కలిగినటువంటి పిల్లలే విశ్వ కళ్యాణం యొక్క సేవలో సఫలమవుతారు అంటున్నారు బాబా. స్లోగన్: ఎక్కడైతే బ్రాహ్మణుల యొక్క తనువు, మనస్సు, ధనముల యొక్క సహయోగం అనేది ఉంటుందో అక్కడ సఫలత తోడుగా ఉంటుంది. మంచిది. ఓం శాంతి.